రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
సమస్యలు లేని రామగుండంను సాధించడమే మా లక్ష్యం. గోదావరిఖని ప్రాంత పూర్వ ప్రముఖులకు, అన్ని వర్గాల వారికి, మానవ జీవితాలకు వెలుగునిచ్చే దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు గజెల్లి వెంకటేశ్వర్లు, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన సమితి కన్వీనర్, న్యాయవాది. గోదావరిఖని ప్రాంత అన్ని వర్గాల ప్రజలకు, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు అందరికీ దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు 5 నుండి 10% ప్రారంభోత్సవ డిస్కౌంట్ ఆఫర్తో 19 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న new decent shoe shop, Lakshminagar, Meedar Basti, Godavarikhani.
ఉద్యమాలకు, చైతన్యానికి పురిటిగడ్డ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని అందరికీ పేరు పేరున గాంధీగిరి అందిస్తుంది దీపావళి శుభాకాంక్షలు. అలాగే ఈ ప్రాంత చిన్నారులకు కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలను అందిస్తూ ఉంది. వార్తల్లోని వివరాలు. గోదావరిఖనిలో నిన్న రాత్రి హర్రర్ షో ప్లాన్లో గుట్టును లాగుతున్న పోలీసులు. మానవ జీవితాల్లో వెలుగులు నింపే దీపావళి. కాంగ్రెస్ను వీడిన కార్పొరేటర్ టీఆర్ఎస్లోకి చేరిక. వివరాలు. ఓ ముఖ్య వార్త, ఆసక్తికర నేర విషయం. సినిమా కథ కాదిది, క్రిమినల్ స్టోరీ కానే కాదిది. పేరొందిన హీరో నటించిన సినిమాలోని సీన్ కాదంటే కాదు. నిజంగానే గోదావరిఖని పారిశ్రామిక నగరంలో నిన్న రాత్రి వెలుగు చూసిన క్రిమినల్స్ ప్లాన్, పోలీసులకు చిక్కిన నేరస్తుల గుట్టు. ఈ గుట్టులోని లోగుట్టును పసిగట్టే, బయటపెట్టే పనిలో స్థానిక పోలీసు అధికారులు నిమగ్నమయ్యారు. ఈరోజు 7 గంటల కల్లా ఈ నేరస్తులు పన్నిన పన్నాగంకు సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు బయటపెట్టే, వెల్లడి చేసే అవకాశాలున్నట్లుగా తెలుస్తూ ఉంది. విశ్వసనీయంగా తెలిసిన వివరాల మేరకు నేరస్తులు పకడ్బందీగా పన్నిన హత్యా పన్నాగంలోని విషయంలోకి వస్తే, 2018 ఆగస్టు 8న గోదావరిఖని హనుమాన్ నగర్లో ఓ హత్య జరిగింది. ఈ హత్యకు గురైన యువకుని అంతిమయాత్రలో ఉన్న యువకుల హల్చల్తో చనిపోయిన సదరు యువకుడు ఓ మత్తు సామ్రాజ్యాన్ని నడిపించాడని అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ యువకుని హత్య ఎటువైపు దారి తీస్తుందోనని అనుమానం, భయం అప్పట్లో వ్యక్తమైంది. అయితే ఈ యువకుని హత్యకు ప్రతీకారంగా ఇతన్ని హతమార్చిన హంతకుణ్ణి చంపడానికి మొన్న నిన్న ఓ గుంపు గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుంచి పోచమ్మ మైదాన్ గుండా శివాజీనగర్ వరకు తచ్చాడారు, కత్తులతో తిరుగులాట చేశారు. ఈ గుంపుకు హత్య ప్లాన్కు ప్రధాన సూత్రధారి గతంలో హత్యకు గురైన యువకుని రక్త సంబంధికుడుగా కాగా, ఈ హత్య చేయడానికి ఏర్పాటు చేసిన గుంపులో ఒకరిద్దరు బాలలు కూడా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఈ విషయం కాస్త పోలీసుల చెవిన పడింది. సీనీ పక్కీలో ఓవైపు హత్య ప్లాన్ అమలు చేయడానికి ఈ క్రిమినల్ గుంపు తచ్చాడుతూ ఉండగా, మరోవైపు పోలీసులు ఈ గుంపును చేజిక్కించుకోవడానికి గట్టి నిఘా పెట్టారు. ఎట్టకేలకు హత్యకు ప్లాన్ చేసిన ఈ గుంపులోని బాలలతో పాటు మరికొందరిని వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఈ ప్లాన్ సూత్రధారి మాత్రం పరారైనట్లుగా వినికిడి. అంతేకాదు, ఈ క్రిమినల్ గుంపు నుంచి పదునైన కత్తులను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిసింది. ఏది ఏమైనా నిన్న రాత్రి వన్ టౌన్ పోలీస్ అధికారి నేతృత్వంలోని ప్రత్యేక పోలీసులు చాకచక్యంతోనే ఓ భయంకరమైన నేరఘటన విచ్ఛిన్నమైందని చెప్పవచ్చును. మరి ఈ క్రిమినల్స్ గుట్టులోని లోగుట్టును ఏం చెప్తారో పోలీసులు కొద్ది గంటల వరకు మనం వేచి చూద్దాం.
సమస్యలు లేని రామగుండంను సాధించడమే మా లక్ష్యం. గోదావరిఖని ప్రాంత పూర్వ ప్రముఖులకు, అన్ని వర్గాల వారికి, మానవ జీవితాలకు వెలుగునిచ్చే దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు గజెల్లి వెంకటేశ్వర్లు, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన సమితి కన్వీనియర్, న్యాయవాది. రామగుండం నియోజకవర్గం సమస్త ప్రజలకు, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, తెలంగాణ ఉద్యమ నేతలకు, ముఖ్యంగా మరద సారథి రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారికి దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు పార్టీ విస్తరణ, ప్రభుత్వ పథకాలు ప్రజల్లో తీసుకెళ్లే సంకల్పంతో Todeti Shankar Goud, Ramagundam corporation area TRS party అధికార ప్రతినిధి.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. చీకటిని తరిమికొట్టి వెలుగులు నింపే ఈ దీపావళి రామగుండం నియోజకవర్గ ప్రజల జీవితాల్లో సరికొత్త కాంతులు నింపాలని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈ దీపావళి రామగుండం నగరపాలక ప్రాంతాన్ని అభివృద్ధి మార్గంలోకి నడిపించాలని నగర mayor Bangi Anil Kumar, deputy mayor N Abhishek రావులు అన్నారు. అజ్ఞాన చీకట్లను పారదోలి అందరి జీవితాల్లో వెలుగులు నింపే దీపావళి అందరికీ శుభం చేకూర్చాలని Ramagundam police commissioner V Satyanarayana అన్నారు. సమస్య లేని రామగుండంగా ఈ దీపావళి శుభాలను ఇస్తుందని రామగుండం నగరపాలక కమిషనర్ ఉదయ్ కుమార్ కాంక్షించారు. కాగా ఈ ప్రాంత ప్రజలకు పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షుడు మాజీ MLA Somarapu Satyanarayana, Congress party Ramagundam నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంఎస్ రాజ్ ఠాకూర్ తదితర పార్టీల కార్మిక యూనియన్ల నేతలు దీపావళి శుభాకాంక్షలు స్థానిక ప్రజానీకానికి, కార్మిక వర్గానికి అందించారు. రామగుండం కార్పొరేషన్ 9వ డివిజన్ కార్పొరేటర్ జనగామ కవిత సరోజిని కాంగ్రెస్ పార్టీకి ఈ రోజున రాజీనామా చేశారు. రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆమెకు ఎమ్మెల్యే చందర్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్పొరేటర్ కవిత సరోజిన్తో పాటుగా నాయకులు బొడ్డు వెంకటి, ఆడబోతుల మల్లేష్, దాసరి నందం, అర్కటి శంకర్, రాజేశ్వరరావు, జనగామ మహేందర్, ఆరెల్లి రవితేజ, జనగామ సతీష్, జనగామ సంతోష్, మోహన్ రావులు మరో 200 మంది తెలంగాణ రాష్ట్ర సమితిలో చేరారు.
గోదావరిఖని ప్రాంత అన్ని వర్గాల ప్రజలకు, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు అందరికీ దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్న వారు 5 నుండి 10% ప్రారంభోత్సవ డిస్కౌంట్ ఆఫర్తో 19 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న new decent shoe shop, Lakshminagar, Meedar Basti, Godavarikhani. Ramagundam నియోజకవర్గం సమస్త ప్రజలకు, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, తెలంగాణ ఉద్యమ నేతలకు, ముఖ్యంగా మరద సారథి రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారికి దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు పార్టీ విస్తరణ, ప్రభుత్వ పథకాలు ప్రజల్లో తీసుకెళ్లే సంకల్పంతో Todeti Shankar Goud, Ramagundam corporation area TRS party అధికార ప్రతినిధి.
భారత మాజీ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిరస్మరణీయులని పలువురు కాంగ్రెస్ నేతలు పేర్కొన్నారు. నెహ్రూ జయంతిని పురస్కరించుకొని ఈరోజు యువజన కాంగ్రెస్ రామగుండం నియోజకవర్గ అధ్యక్షుడు ఎండి ముస్తఫా ఆధ్వర్యంలో జవహర్ నగర్లోని నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిసిసి కార్యదర్శి కాల్వ లింగస్వామి పాల్గొని మాట్లాడుతూ నెహ్రూ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెద్దలి ప్రకాష్, బొమ్మక రాజేష్, గట్ట రమేష్, యుగేందర్, రవి యాదవ్, తిప్పారపు శ్రీనివాస్, పంజా శ్రీనివాస్, కౌటం సతీష్, కీర్తి నాగరాజు, పీక అరుణ్ కుమార్, సిరిపురం మహేష్, ఒత్తుల భారత్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.